Hi friends, welcome back to our channel Navya Dilip Creations. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే గెస్ the dialogue. ఇప్పుడు ఈ గేమ్ రూల్స్ ఏంటంటే, ఒక బాక్స్లో కొన్ని చిట్టీలు ఉంటాయి, అలా డైలాగ్స్ ఉంటాయి. ఆ డైలాగ్స్ ఈ బాక్స్లో ఈ డైలాగ్స్ ఉంటాయి. ఒకళ్ళు ఒక పేపర్ తీసి ఇందులో ఏం డైలాగ్ ఉన్నదో ఒక యా- ఒకళ్ళు నోరుతో చెప్పకుండా యాక్షన్తో చెప్పాలి. ఇంకొకరు ఒకరు కట్ చేసి టూ మినిట్స్ టైం. ఎవరైతే ముందు చేస్తారో వాళ్ళకి వచ్చి విన్నర్, లేని వాళ్ళకి పిండి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక బాక్స్లోకి వెళ్ళి ఒక చిట్టి తీస్తా, అది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దాన్ని చెప్పచ్చు. ఎవరికైతే చెప్పిన వాళ్ళకి ఒక పాయింట్, ఎవరైతే అట్లా ఎక్కువ పాయింట్స్ వస్తాయో వాళ్ళు వచ్చేసి విన్నర్.
మీరు అందరూ అటు పోండి. ఉమ్, సరే, నాకు చూపి. ఆ, పోండి, అటు పోండి.
కూసోపోండి, కూసోపోండి, పోండి, పోండి, కూసోపోండి.
ఉమ్, చెప్పు ఇక, నోరు తెరవకు. ఉమ్.
నేను నేను నా అడ్డం అడ్డంగా నరుకుతా.
అడ్డం.
అడ్డం అడ్డంగా తొక్కుతా,
తొక్కి పండుకోబెట్టి తొక్కి.
అడ్డంగా వేసి తొక్కుతా. నేను అడ్డంగా వేసి నా శవం, నేను అడ్డంగా వేసి తొక్కుతా.
నేను అడ్డంగా వేసి
నా శవం నా నేను అడ్డంగా వేసి తొక్కుకుంటా. ఏంటి?
నేను పడుకోబెట్టి నా రోడ్డు నా రోడ్డు నేను నా రోడ్డులా
నా రో రోడ్ నేను నా రోడ్డు మీద నా బాటే రహదారి.
నా దారి నా దారి నా దారి రహదారి.
నా బాటే నా నా బాటే నా దారి. ఈ చూడు,
ఉమ్, నోరు.
అమ్ ఈ చూడు, అమ్మ
ఉమ్, నోరు.
అమ్ అమ్మ తోడు, అమ్మ
అమ్మ తోడు, అమ్మ తోడు,
అమ్మ తోడు నరికేస్తా.
అమ్మ తోడు,
అమ్మ తోడు నరికేస్తా.
అమ్మ తోడు.
వేరే వేరే ఇదేంటి? ప్రామిస్. వేరే అమ్మ అమ్మ తోడు, అమ్మ అమ్మ పడుకు, అమ్మ అమ్మ
అమ్మ తోడు, అమ్మ తోడు, తోడు పడుకోను, పడుకోను, పడుకోను.
అమ్మ అమ్మ అమ్మ
అమ్మ తోడు, అమ్మ తోడు పెంచుకుంటాను.
అమ్మ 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 నా అమ్మనా అమ్మనా ప్రా అమ్మ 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 వరి, అమ్మ వరి, అమ్మ అమ్మ
అమ్మ తోడు పండుకున్నాడు. అమ్మ తోడు పండుకున్నాడు. ప్రేమ, ప్రేమ. అమ్మ నా ప్రేమ, అమ్మ నా ప్రేమ. Mother promise,
అమ్మ అమ్మ
అమ్మ
అమ్మ తోడు సు అమ్మ తోడు అమ్మ తోడు సూరిగా.
అమ్మ తోడు అమ్మ తోడు అమ్మ తోడు అమ్మ అమ్మ
అమ్మ తోడు తోడు అమ్మ తోడు జరుపు జరుపు.
అమ్మ తోడు అమ్మ తోడు
అమ్మ తోడు అమ్మ తోడు జరుగు. అమ్మ తోడు జరుగు. అమ్మ తోడు జరుగు. కాదు, నీళ్ళు నీళ్ళు.
అమ్మ తోడు నీళ్ళు. అమ్మ తోడు నీళ్ళు.
ఏంటిది?
పాతి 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 పాతి.
ఏంటిది?
అమ్మ తోడు అమ్మ పాతి పాతి పెడతా.
అమ్మ తోడు బండి. అమ్మ తోడు బండి.
అమ్మ తోడు పాతి పెడతా.
పాతి. ఏంటిది?
అమ్మ తోడు అమ్మ తోడు పెంచుకుంటాను.
ఏంటిది?
అమ్మ తోడు పాతియా?
ఏంటిది?
అమ్మ తోడు పాతి.
దారి దారి
అమ్మ తోడు డాడీ.
దారి దారి.
అమ్మ అమ్మ తోడు అమ్మ తోడు డాడీ.
అమ్మ తోడు రోడ్డు.
అమ్మ తోడు అమ్మ తోడు అమ్మ తోడు నడుచుకుంటా.
నడుచుకుంటా. అమ్మ తోడు రోడ్డు.
అమ్మ తోడు అమ్మ తోడు నడుచుకుంటా.
నడుచుకుంటా. టైమర్ వచ్చేసి. ఏంటిది?
అమ్మ తోడు అడ్డంగా నరికి.
టైమర్ వచ్చేసి. ఏంటిది?
అమ్మ తోడు అడ్డంగా. మరి అడ్డం అంటే ఎటు అంటారు?
అడ్డం.
మరి అడ్డం అంటే ఎటు అంటారు?
అడ్డం.
అడ్డం అంటారా ఇట్లా?
ఇట్లా ఇట్లా ఇట్లా.
స్టార్ట్.
నేను సింహాన్ని ఒకటి. నేను సింహాన్ని.
సింహాన్ని. సింహం గడ్డ గడ్డం గీసుకుంటది కానీ నేను గీసుకోను.
నేను సింహాన్ని.
సింహం గడ్డ గడ్డం గీసుకుంటది కానీ నేను గీసుకోను. నేను సింహాన్ని.
సింహాన్ని.
నేను గడ్డం గీసుకోదు, నేను గీసుకుంటా.
సింహాన్ని.
గడ్డ సింహం గడ్డం గీసుకోదు, నేను గీసుకుంటా.
అన్నయ్య కరెక్ట్. అన్నయ్య కరెక్ట్.
ఏ డైలాగ్ చెప్పు ఏంటి?
నేను సింహాన్ని.
నేను సింహాన్ని.
సింహం గడ్డం గీసుకోదు, నేను గీసుకుంటా.
సింహం గడ్డం గీసుకోదు, నేను గీసుకుంటా.
టైమర్ వచ్చేసి అయితే నోరు మాట మాట నోరు మాట మాట నేను మాట్లాడను.
నోరు కాదు. నోరు మాట్లాడను. మాట రావు. నేను మాట్లాడను. మాట రావు. నేను మాట్లాడను.
నేను మూగోన్ని.
నేను మాట్లాడా.
నేను మూగోన్ని.
నేను మాట్లాడా.
నా నోటి చోటి నా నోటి చోటి. నా బ్రెయిన్ నా బ్రెయిన్.
నా నోటి మాట్లాడాను.
మాట్లాడాను. నా నోటి మాట్లాడి. నేను మాట్లాడా.
నేను నా కళ్ళు నమ్ము.
నేను మాట్లాడా.
నేను నా కళ్ళు నమ్ము.
నేను మాట్లాడా.
నేను కాదు, నేను నోటితో మాట్లాడతా.
నేను
యాక్షన్ చేయి నువ్వు.
నా బ్రెయిన్ లేదు.
యాక్షన్ నువ్వు.
నా బ్రెయిన్ లేదు.
సరే.
నా బ్రెయిన్ లేదు. నా బ్రెయిన్ లేదు.
సరే.
కాదు, నా బ్రెయిన్ నోట్లున్నది.
బ్రెయిన్ లేదా?
కాదు, నా బ్రెయిన్ నోట్లున్నది. నా బ్రెయిన్.
బ్రెయిన్ ఆగాలి, ఆగాలి. నా బ్రెయిన్ మాట్లాడద్దు.
బ్రెయిన్ నా బ్రెయిన్ నా బ్రెయిన్ మాట్లాడదు.
నా బ్రెయిన్ మాట్లాడుతుంది, నా నోరు కాదు. నా బ్రెయిన్ మాట్లాడుతుంది,
నా బ్రెయిన్
నా నోరు మాట్లాడదు, నా బ్రెయిన్ మాట్లాడుతుంది.
బ్రెయిన్ నా బ్రెయిన్ నా బ్రెయిన్ నా బ్రెయిన్ మాట్లాడుతుంది.
నా బ్రెయిన్ మాట్లాడుతుంది కానీ నా నోరు మాట్లాడదు. నా బ్రెయిన్ కానీ నా నోరు నోరు మాట్లాడదు.
నా బ్రెయిన్
ఎక్కడ కరెక్ట్ అది చెప్పు, చెప్పండి. తప్పు
నా నోరు మాట్లాడుతుంది.
చెప్పు.
నా బ్రెయిన్ మాట్లాడుతుంది కానీ నా నోరు మాట్లాడదు. కరెక్టా?
నేను అప్పటి కదా చెప్తాను మరి.
ఎక్కడ కరెక్ట్ అది చెప్పు, చెప్పండి.
నా బ్రెయిన్ మాట్లాడుతుంది కానీ నేను మాట్లాడా.
తప్పు.
నా బ్రెయిన్ నా ముక్కులో ఉన్నది.
టైం అయిపోలే, టైం
నా నోట్ టైం అయిపోలే.
నా బ్రెయిన్ మాట్లాడుతాయి కానీ నేను మాట్లాడా.
నా బ్రెయిన్
నా బ్రెయిన్ నా ముక్కులో ఉన్నది.
టైం అయిపోలే. డైలాగ్ చెప్పు, డైలాగ్ చెప్పు, డైలాగ్ చెప్పు.
టైం అయిపోలే.
ఒక్కసారి కమిట్ అయితే నా మాట
అయితే నా మాట నేనే వినను.
నా బ్రెయిన్
దానికి.
కాదు, నువ్వు ఎందుకు చెప్పినావు? టైమర్ స్టార్ట్ చేసిల్లా?
ఏంటిది అది?
కరెక్టేనా అది?
కరెక్టేనా?
కరెక్టేనా? ఎవరు చెప్పింది ఫస్ట్?
వర్ష వర్ష.
హర్ష చెప్పిందా? హర్ష చెప్పిందా?
అభి ఎన్ని సెకండ్స్ లో కంప్లీట్ చేసాడు? అభి ఎన్ని సెకండ్స్ లో కంప్లీట్ చేసాడు?
One minute thirty six seconds.
One minute thirty six seconds. వర్షకు వచ్చేసి వన్ పాయింట్.
Point.
Point. ఓ ఈ చెట్టు పండ్లు, యొక్క చెట్టు పండ్లు ఆకు
Ball.
చెట్టు చెట్టు ఒక్క పండు, ఒక్క చెట్టుకి ఎన్ని
గింజ. గింజ.
పొంగి
పొగ.
బాగా ఒక చెట్టు పొగ చెట్టు పీకేస్తే, ఒక చెట్టు పొగ పీకే, ఒక చెట్టు ఏరు పీకేస్తే, ఒక్క చెట్టు
ఒక చెట్టు పీకుతే నీ మేడకు వస్తా.
ఒక్క చెట్టు పీకితే నీ మెడ కోసేస్తా, బాడీ కూడా కోసేస్తా, బాడీ కూడా కోసేస్తా.
ఒక పొలం
ఈ ఒక చెట్టు
మొక్క ఒక మొక్క పీకేస్తే
ఒక చెట్టు మొక్క ఒక చెట్టు ఒక చెట్టు మొక్క పీకేస్తే, మొక్క పీకేస్తే,
మొక్క మొక్క పీకి మొక్క పీక్ మొక్క పీకి
ఒక చెట్టు మొక్క పీకితే, ఒక చెట్టు మొక్క పీకేస్తే
మొక్క మొక్క ఒక మొక్క మొక్కే కదా.
ఒక చెట్టు మొక్క ఒక మొక్క ఒక చెట్టు మొక్క కదా,
మొక్క మొక్కే కదా.
ఒక చెట్టు మొక్క.
ఒక్క మొక్క ఒక మొక్క మొక్క మొక్కే.
ఒక చెట్టు, ఒక చెట్టు దగ్గరకు పోదాను.
మొక్క మొక్క మొక్కే మొక్క.
ఒక చెట్టు మొక్కే కదా.
ఒక్క మొక్క మొక్క మిగతా మొక్క.
ఒక చెట్టు మొక్కే కదా. ఒక చెట్టు మొక్కే కదా.
గిద్దు. ఒక చెట్టు
మొక్క పీకి పీక కోసేస్తా.
పీక నరికేస్తా. ఒక్క చెట్టు పీకితే నరికేస్తా.
కరెక్టేనా?
ఒక చెట్టు పీకేస్తే నేను
కరెక్టేనా? మొక్క పీకితే
ఒక చెట్టు మొక్క పీకేస్తే నేను మెడ
మొ- మొక్క పీకి మెక్ మొక్క తెంపి మొక్క పీకి
తెలుగు పోయి
మొక్క పీకితే మొక్కనే కదా.
ఒక్క మొక్క తీసి మేక కోసి నిప్పులేసి టైం అయిపోయింది.
మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
నేను నేను
ఆహా, చూడకు,
చెప్పిండు కదా.
చూడాలనుకోకు, పీక కో.
చూస్తే పీక కోస్తా.
నీ పోతా. ఇంగో అడ్డంగా నరికేస్తా.
చూడు, ఒక ఒక వైపే చూడు,
రెండో వైపు చూడకు,
చూడాలనుకోకు, పీక కోస్తా.
అడ్డంగా నరికేస్తా.
అడ్డంగా నరికేస్తా, పీక కోస్తా.
రాకపో
ఒక వైపే చూడు, రెండో వైపు ఇంగో ఒక వైపే
సమానంగా నరుకుతా.
సమానంగా నరుకుతా.
చూడు,
ఒక్క వైపు చూస్తే
ఒక్క వైపు చూడు, రెండు వైపు చూడకు, అడ్డంగా కోస్తా.
అడ్డంగా నరికేస్తా. ఒక్క వైపే చూడు.
చూడు, ఒక వైపే చూడు.
అదే
చెప్తా, క్లియర్ చెప్తా మీకు.
మొత్తం చెప్తలేరు కదా మీరు డైలాగ్.
చూడు, ఒక వైపు చూడు, రెండు వైపు చూడు.
ఒక వైపే చూడు, రెండు వైపు చూడకు, నేను అడ్డంగా నరికేస్తా.
వాడ మష అయిపోతాం.
అయ్యో చూడు, ఒక్క వైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, మాడి మష అయిపోతావు.
రైట్.
రాంగ్ వైపే చూడు, రెండో రెండో వైపు చూస్తే మాడిపోతావు.
అమ్మ నేను కదా మాడి మష అయిపోతావు అన్న ఒకటే గారా.
మాడిపోతావు. ఇప్పుడు నేను చిట్టక్క, నువ్వు బాబాయ్ అడిగినావు కదా?
చెప్ప అడగలే.
అడిగినావు.
అడగ అడగలేరా?
నేను మామ నెక్స్ట్
ఏ అడగలే.
అడిగింది.
ఆహా, కరెక్ట్ అని అడిగింది.
నేను ఇప్పుడు చెప్తా.
ఆ, చెప్తావా? ఆ, మీరు అందరూ అటు పోండి. ఉమ్, సరే నాకు చూపి. ఆ, పోండి అటు పోండి.
కూర్చోపోండి, కూర్చోపోండి, పోండి పోండి, కూర్చోపోండి.
నాకు అది
ఉమ్, చెప్పు ఇక నోరు తెరవకు. ఉమ్.
నేను నేను నా అద్దం
అడ్డం అడ్డంగా నరుకుతా.
అద్దం అడ్డంగా తొక్కుతా, అడ్డం అడ్డంగా వేసి తొక్కుతా.
తొక్కి పండుగ నేను అడ్డంగా
నా శవం,
నేను అడ్డంగా వేసి తొక్కుతా.
నా శవం
నా నేను అడ్డం చేసి తొక్కుకుంటా.
ఏంటి?
నేను పడుకోబట్టి నా రోడ్డు నా రోడ్డు నేను నా రోడ్డులా
నా రో రోడ్
నేను నా రోడ్డు మీద.
నా బాటే రహదారి.
నా దారి నా దారి నా
నా బాటే నా
నా బాట నా దారి, నా బాట నా దారి,
దారి రహదారి, నా దారి రహదారి, నా దారి.
నా దారి రహదారి.
ఇప్పుడు విన్నర్ is
చిట్టక్క!
ఉం?